సరదాగా సముద్ర స్నానాలు చేయడానికి వెళ్లిన విద్యార్థులు అలల ఉధృతికి గల్లంతైన ఘటన AP లోని బాపట్ల జిల్లా వాడరేవు తీరంలో జరిగింది. ప్రమాదంలో ముగ్గురు చనిపోగా నలుగురిని గజ ఈతగాళ్లు, పోలీసులు రక్షించారు. మరో ఘటనలో ఇద్దరు గల్లంతయ్యారు. తెలంగాణకు చెందిన పలువురు విద్యార్థులు గుంటూరు జిల్లా అమరావతి విట్ ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతూ అక్కడే వసతి గృహంలో ఉంటున్నారు. సెలవు కావడంతో ఏడుగురు వాడరేవు తీరానికి వెళ్లి స్నానానికి దిగారు. ఒక్కసారిగా వచ్చిన అలల తాకిడికి హైదరాబాద్కు చెందిన సాకేత్, జీవన్ సాత్విక్, జడ్చర్లకు చెందిన సాయి మణిదీప్ కొట్టుకుపోయారు. మిగిలిన వారిని గజ ఈతగాళ్లు, మెరైన్ పోలీసులు సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. గంట తర్వాత ముగ్గురి మృతదేహాలు ఒడ్డుకు కొట్టుకొచ్చాయి. వాడరేవు తీరంలోనే జరిగిన మరో ఘటనలో ఇద్దరు విద్యార్థులు గల్లంతయ్యారు. వేటపాలెం మండలం కొత్తపేట పంచాయతీ పరిధిలోని వడ్డే సంఘానికి చెందిన కూచెన షారూన్ బీటెక్ చదువుతున్నాడు. అదే ప్రాంతానికి చెందిన కోటా గౌతమ్ 10వ తరగతి విద్యార్థి. వీరిద్దరూ స్నేహితులు. 2 రోజుల క్రితం షారూన్ ఇంట్లో జరిగిన శుభకార్యానికి బంధువులు వచ్చారు. బీచ్కు వెళ్దామని బంధువులు కోరటంతో వారితో పాటు వీరిద్దరూ వచ్చారు. అందరూ స్నానాలు చేస్తూ ఉండగా ఎగిసిపడిన అలలకు షారూన్, గౌతమ్ గల్లంతయ్యారు. వారి కోసం గజ ఈతగాళ్లు, పోలీసులు గాలిస్తున్నారు.
విట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎంటెక్ చదువుతున్నటువంటి కొంతమంది విద్యార్థులు గ్రూప్గా బీచ్ని విజిట్ చేయడం జరిగింది. సో అందులో ఒక 3 మెంబర్స్ ఈ సముద్ర అలల తీవ్ర ధాటికి కోల్పోవడం జరిగింది. ఇమీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి మెరైన్ పోలీసు, స్విమ్మర్స్, అరేంజ్ చేసినటువంటి స్విమ్మర్స్ వాళ్ళని ఫస్ట్ నుంచి అలర్ట్ చేస్తున్నారు. ఒకసారిగా సముద్రం నుంచి వచ్చినటువంటి అలల తాకిడికి వాళ్ళు ఇన్సైడ్ వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి marine and swimmers immediately, local police immediately వాళ్ళు రెస్క్యూ చేసి తీరానికి తీసుకురావడం జరిగింది. బట్ దురదృష్టవశాత్తు అందులో 3 ఇన్సిడెంట్స్, 3 డెత్స్ జరిగాయి. ఈ ప్రాంతంలోనే అనదర్ స్ట్రెచ్లో ఒక ఫ్యామిలీ బీచ్ విజిట్ చేసి అందులో కూడా 2 మెంబర్స్ సంబంధించినటువంటి పర్సన్స్ మిస్ అయ్యారని తెలవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రెస్క్యూ ప్రాసెస్ జరుగుతుంది. రెవెన్యూ పీపుల్తోనూ ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కలిసి ఆ 2 పర్సన్స్ సంబంధించినటువంటి రెస్క్యూ ఆపరేషన్ చేయడం జరుగుతుంది.